డిసెంబర్ 3వ తారీఖు అంటే అంతర్జాతీయంగా ప్రపంచంలో ఉన్న విభిన్న ప్రతిభావంతులందరికీ ఒక పండగలాగా. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయితే మా దేవుడు మా కళ్ళ ముందు ఉన్నట్లే. ఎందుకంటే గత 4 సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రపంచ వికలాంగుల దినోత్సవం డిసెంబర్ 3వ తారీఖు మేము ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉన్నాం. అతను ఒక్కసారి కూడా చేయలేదు. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి ముందే అనౌన్స్మెంట్ ఏం చేశాడంటే 3000 పెన్షన్ని 6000 ఒకేసారి 3కి 3000. ఈ రాష్ట్రం అప్పులల్లో ఉందా ఎట్లా ఉంది అనేది చూడకుండా విభిన్న ప్రతిభావంతులు నా బిడ్డలు లాంటోళ్ళు, నా సహోదరులు లాంటోళ్ళు అని చెప్పి మా కష్టాలను చూసి అతను 3000కి 3000 6000 ప్రచారం చేశాడు. అన్నమాట ప్రకారంగా నారా చంద్రబాబు నాయుడు అను నేను అని ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ మంత్ నుంచే 2 నెలల ముందు చెప్పాడు. మొత్తం కలిపి 18,000 విభిన్న ప్రతిభావంతులకు పెన్షన్ రూపంలో అందించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారే ప్రతి ఇంట్లో ఒక కొడుకు, ప్రతి ఇంట్లో ఒక తండ్రి లాంటి స్థానం గలవాడు. అలాంటి అతను ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని గుర్తుపెట్టుకొని మాకు కొంత బడ్జెట్ ఇచ్చి మాకు ఇట్లా సహాయం చేసినందుకు చాలా సంతోషిస్తున్నాం.